అందరికి నమస్కారం. అందరు బాగున్నారా? ఈరోజు అండి మేము ఒకటి తమిళనాడు వంట చేస్తున్నాము. అది మా ఆడబిడ్డ చేస్తుందండి. ఈమెనే మా ఆడబిడ్డ. వంట పేరు వచ్చండి పుట్టు. తడిపిండిలాగా ఇది తడిపిండి అండి. ఇదిగోండి, ఇది తడిపిండి ఇట్లా వేసుకున్నాము. ఇది అర్ధ కిలో అండి. ఇది ఇది ఒక కొబ్బరి, ఫుల్గా ఒక కొబ్బరి అండి. ఎలా చేయాలో మీకు చూపిస్తాను.
அரைச்சி வச்சுக்கணும்.
అండి పిండి ఫస్ట్ మనము ఆవిరిలో ఉడకబెట్టుకోవాలి. అందుకని ఇదిగోండి ఈ గిన్నెలో నీళ్ళు పోసుకున్నాము. ఇదిగోండి ఇట్లాంటి వైట్ క్లాత్ పల్సగా ఉండాలి. ఇదిగోండి పల్సగా ఉండాలి. ఇట్లాంటి క్లాత్ తీసుకొని దీన్ని ఫస్ట్ తడుపుకోవాలి. తడుపుకొని ఇక్కడ మనము ఇదిగోండి దీన్ని ఆవిరి పట్టడానికి ఇట్లా కట్టుకోవాలండి. గట్టిగా ముడేసి కట్టుకోవాలి. ఒక పదిహేను నిమిషాల వరకు ఉడకబెట్టాలండి. ఇదిగోండి ఇట్లా గట్టిగా మూత పెట్టుకోవాలి. గాలి ఆవిరి బయటికి పోకుండా మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు దీన్ని ఉడకబెట్టుకోవాలండి. ఇదిగోండి పుట్టుకి పిండి ఇట్లా ఆవిరిలో ఉడకబెట్టుకోవాలి.
கூடாது.
చేతికి అంటుకోదండి, అట్లా ఉడకబెట్టుకోవాలి పిండిని. ఇట్లా తీసుకోవాలి గిన్నెలోకి. ఇదిగోండి కొంచెం సాల్ట్ వేసుకొని ఇట్లా స్పూన్తో కలుపుకోవాలండి. వేడిగా ఉంటుంది, చేతిలో కలుపుకోలేము, స్పూన్తో కలుపుకోవాలి. ఇట్లా అట్లా గెడ్డలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. ఇదిగోండి వాటర్ వేసుకోవాలి. ఇట్లా చల్లినట్టు వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి
போடுவாங்க. ஓகே.
ఇదిగోండి ఇట్లా గెడ్డలు లేకుండా ఇట్లా పొడి పొడిగా కలుపుకోవాలి. మనకి ఎట్లా కలుపుకున్నా మనకు తెలియాలి అనుకుంటే అదిగోండి ఒక పిడికిడి ఒక పిడికిడి ఇదిగోండి అట్లా తీసుకొని ఇట్లా ముద్దలాగా వస్తే అది వచ్చినట్టు మనకి కరెక్ట్గా కలుపుకొని వాటర్ అన్నీ వేసి కలుపుకున్నట్టు. మళ్ళీ ఇట్లా మళ్ళీ ఆవిరికి ఇట్లా ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి సెకండ్ టైం మళ్ళీ ఉడకబెట్టాం కదా, ఇదిగోండి ఉడికిపోయింది. ఇప్పుడు మనం తీసేసేయాలి దీన్ని. అదిగోండి కొబ్బరి వేసుకున్నాము. కొబ్బరి వేసి అట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలండి. మనం షుగర్ వేసుకుంటే షుగర్ వేసుకోవచ్చు, లేకపోతే లేకపోతే మనము వేరే కర్రీ ఏమన్నా కర్రీ కూడా వేసుకుని తినొచ్చండి.
வேணுங்கும்போது போட்டுக்கலாம்.
శనగల కూర కూడా చాలా బాగుంటుంది దీనికి. ఇదేనండి పుట్టు. ఇగోండి ఇదే, ఇగోండి ఎంత పొడి పొడిగా ఉంది చూడండి. ఇట్లా ఉంటుందండి పుట్టు. ఇది తమిళనాడు పుట్టు అండి. మా ఆడబిడ్డ చేసిందండి. నేను కూడా నేర్చుకున్నాను. ఇంకోసారి మీకు కూడా చేసి చూపిస్తానండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Okay, bye.
Bye.